హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. కేవలం 10 నిమిషాల్లో అరటిపండ్లతో చేసుకునే ఒక healthy and tasty sweet recipe ఈరోజు వీడియోలో చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ స్వీట్ చేయడం కోసం బాగా పండిన అరటిపండ్లని 4 తీసుకోవాలి. ఇవి ఎల్లో కలర్ బనానా కానీ గ్రీన్ కలర్ బనానా కానీ ఏవైనా తీసుకోవచ్చు. బాగా పండిన పండ్లతో చేసుకున్నట్లయితే స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అరటిపండ్లకి పైన తొక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. వీటిని మిక్సీలో బాగా ఫైన్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఎక్కడ ముక్కలు అనేది తగలకుండా ఇలా ఫైన్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన జీడిపప్పు ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. చిన్నపిల్లల కోసం చేస్తున్నట్లయితే ముక్కలు అనేది అడ్డం పడతాయి కాబట్టి జీడిపప్పుని స్కిప్ చేసేసి కూడా చేసేసుకోవచ్చు. అలా అయినా కూడా స్వీట్ అనేది సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు ఇలా దోరగా వేగినప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకొని ఉంచుకున్న అరటిపండు గుజ్జుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసినట్లయితే అరటిపండు గుజ్జు అనేది పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కాసేపు మంటని సిమ్లో ఉంచుకొని కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే అరటిపండు గుజ్జు అనేది పచ్చివాసన పోయి కమ్మటి వాసన వస్తూ లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో తీపికి తగ్గట్లుగా చక్కెర లేదా బెల్లాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హెల్దీ వర్షన్లో బెల్లంతో చేస్తున్నానండి. మీరు కావాలంటే చక్కెరతో కూడా చేసుకోవచ్చు. తురిమిన బెల్లాన్ని వేసుకున్నట్లయితే త్వరగా కరిగిపోతుంది. అరటిపండు అనేది న్యాచురల్గానే స్వీట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువగా బెల్లం అనేది అవసరం పడదు. పావు కప్పు నుంచి అరకప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం అనేది కరిగే లోపల ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలేమీ లేకుండా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఈ లోపల బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. ఇందులో మనం కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని వేసి అంతా కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లం కరగటం వల్ల అరటిపండు గుజ్జు అనేది కొంచెం లూజ్గా అవుతుంది. మనం వేసుకున్న కార్న్ఫ్లవర్ అనేది ఈ మిశ్రమం గట్టిపట్టడానికి హెల్ప్ చేస్తుంది. మీరు ఇక్కడ కావాలనుకుంటే 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లవర్ అనేది వేసుకోవచ్చు.
ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని మంటని సిమ్లోనే ఉంచుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ హల్వా అంతా బాగా ఉడికి ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు మంటని సిమ్లో ఉంచుకొని కలుపుతూ మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అరటిపండులో పొటాషియం, ఫైబర్ అధికంగా ఉండటమే కాకుండా విటమిన్ B6, vitamin C పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి కావలసిన తక్షణ శక్తిని అందించి జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. అంతేకాకుండా గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. జుట్టు మరియు చర్మం సమస్యల్ని తగ్గిస్తాయి. ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ కలిగిన అరటిపండ్లలో మనం బెల్లం వేసుకొని చేస్తున్నాం కాబట్టి ఈ స్వీట్ అనేది మరింత బలమైంది. దీన్ని పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా తినొచ్చు. షుగర్ ఉన్నవారు మాత్రం తగిన మోతాదులో తీసుకుంటే మంచిది. ఇలా హల్వా అనేది బాగా కుక్ అయ్యి ప్యాన్ నుండి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని నెయ్యి రాసిన ప్లేట్లో కానీ ట్రేలో కానీ వేసుకొని ఇలా నీట్గా సర్దుకోవాలి. నెయ్యి రాసిన ప్లేట్లో వేసిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే banana halwa అనేది రెడీ అయిపోతుంది. ఇది పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా తినొచ్చు. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ హల్వాని మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని healthy and tasty sweet recipes కోసం మహీస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you for watching. Please subscribe Mahi's Easy Kitchen.